మామూలుగా ఒకరోజు జలుబు చేస్తే ఏమవుతుంది, మనిషి తలకిందులుగా అయిపోతారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైనా ఫుడ్ తీసుకుంటూ ఆ ఫుడ్ కనుక గొంతులో ఇరుక్కుపోతేనో, లేకపోతే మన బాడీలో ఆహారం ద్వారా లోపలికి వెళ్తేనో రకరకాల తిప్పలు పడతాం. చాలా అనా అనారోగ్య సమస్యలకు గురి గురవుతాం. అయితే ఇట్లాంటి ఒక విచిత్రమైన పరిస్థితి తెలంగాణకు సంబంధించినటువంటి ఒక వ్యక్తికి ఎదురైంది. మామూలుగా ఏ ఏ వస్తువైనా మన ఆహార వాహిక ఉన్నది ఇక్కడ ఈ గొంతు లోపల, దాని నుంచి లోపలికి వెళ్ళిందంటే మనకు ఊపిరి ఆడదు. అదేవిధంగా ఆహారం తీసుకునేటప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి. వెంటనే మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం, లేకపోతే దానికి తగ్గ ఏదైతే రెమెడీ ఉండిద్దో దానికోసం వెతకడం ఏదో ఒకటి చేస్తాం. అయితే తెలంగాణకు చెందినటువంటి ఒక వ్యక్తి, మరీ ముఖ్యంగా కరీంనగర్ వ్యక్తి అంట, ఆయన ఏం చేశారు, ఆయనకి ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈ పెన్ను క్యాప్ ఉన్నిద్ది కదా, ఈ పెన్నుకి సంబంధించిన క్యాప్ ఉన్నిద్ది కదా, ఆ ప్యా ఆ క్యాప్ని పొరపాటున మింగారంట తనకి ఐదు ఏళ్ల వయసు ఉన్నప్పుడు. అయితే అప్పుడు వెళ్ళి హాస్పిటల్కి చూపిస్తే ఆ డాక్టరు తనకు తోచిన విధంగా చూసి, ఆ తర్వాత అది చూసి ఏం లేదు, అది బాగానే ఉంది, అది మనకి బాత్రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పారంట. సరే వాళ్ళు చూపించారు కదా, వాళ్ళు దాన్ని బలంగా నమ్మేసి, అంటే ఏదైనా లోపలికి వెళ్తే అది బాత్రూమ్ నుంచి వెళ్ళిపోతుందని వాళ్ళు కూడా బల బలంగా నమ్మేసి వాళ్ళు ఏం చేశారు, హాస్పిటల్ నుంచి వచ్చేసారు. తర్వాత ఇరవై ఆరు సంవత్సరాల తరువాత, అంటే ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత, ఆయనకి ఇరవై ఆరు ఏళ్ళు ఇప్పుడు. అయితే ఆయనకి ఈ మధ్య శ్వాస తీసుకోవటంలోనూ ఈ లోపల అంత విపరీతమైన నొప్పి వస్తుందంట. సరే నొప్పి వస్తుందని పది రోజుల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాడంట. సరే బాగా ఇబ్బంది పడుతున్నాం కదా అని వెళ్ళి హాస్పిటల్లో చూపిస్తే, అప్పుడున్న సదుపాయాలకి ఇప్పుడున్న సదుపాయాలకి మొత్తం మారిపోయింది కదా, టెక్నాలజీ పెరిగిపోయింది కదా. అప్పుడు చూసిన డాక్టర్ మరి ఎంత స్కిల్ గల పర్సనో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడు ఈ టెక్నాలజీ అందుబాటులో రావడంతో ఈ లోపల ఊపిరితిత్తుల లోపల ఈ పెన్ క్యాప్ ఉన్నది కదా, ఎంత ఉందంట, ఎంత ఉంది, అది బాగా సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఆ పెన్ క్యాప్ అనేది ఆ ఊపిరితిత్తుల్లో ఇరుక్కుపోయింది అనమాట. తర్వాత వాళ్ళు సర్జరీ చేసి దాన్ని తీసి బయట పెట్టారు. అది ఎంత ఉంది ఏందనేది మనకు అర్థం కావాలని ఒక స్కేల్ని ఇట్లా పెట్టి పెడితే కరెక్ట్గా అది ఒక అంగుళం అంత ఉంది, అంగుళం అంత ఉంది. ఈ ఇరవై ఆరేళ్ల క్రితం, ఇరవై ఒక్క ఏళ్ల క్రితం ఓ పెన్ను క్యాప్ మింగితే అది ఇంతకాలం బాడీలో ఉండటం అనేది ఎంత డేంజరస్. ఇది కరీంనగర్లో జరిగిన ఒక వింత ఘటన, దురదృష్ట ఘటన అని చెప్పాలి. ఎందుకంటే ఎవరికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు.
కాబట్టి ఏదైనా ఎవరైనా ఇట్లాంటి మింగినియానో లేదైనా ఏదైనా పొరపాటున ఏదైనా జరిగిందని తెలిస్తే వాళ్ళు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. లేకపోతే ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. ఇది ఒక విచిత్ర ఘటనే కాదు, ప్రాణాంతక ఘటన ఇది. ఈ పెన్ను క్యాప్ ఇన్ని రోజులు అతని లోపల ఉండటం వలన అతని నరాలు, ఆ ఊపిరితిత్తులు మొత్తం కూడా అంట బాగా ఉబ్బిపోయినాయి అంట. బాగా ఉబ్బటమే కాదు, బలహీనపడి పాడైపోయినాయి అంట. మరి ఈ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల పాటు అది లోపల ఉంది కదా, మరి డ్యామేజ్ చేయదా? అది అసలే ప్లాస్టిక్ వస్తువు అయితే. కాబట్టి ఎవరైనా ఇలాంటి విషయాల్లో ఆరో మరీ ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి.